శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. వేదమునందు నిష్ఠ కలవారు తాము చేయు ఆరాధన రూపకర్మలు ఇంద్రాది దేవతలే శరీరముగా కల పరమపురుషుని ఆరాధనా రూపములేయని, ఆరాధింపతగినవాడు ఆ పరమాత్మయేయని భావింపరు. అందువలననే వారికి అల్పఫలము కలుగును. అందువలన వారు పతనమును చెందుదురని క్రిందటి భాగంలో తెలుసుకున్నాము. ఒకే పని చేయుచున్న వారిలో కొందరు తమ సంకల్పమందున్న భేదము చేత అత్యల్ప ఫలమును పొందుచూ సంసారమున చిక్కుచున్నారు. మరికొందరు పరమానందరూపుడైన పరమాత్మను ఫలముగా పొంది పునర్జన్మరహితులగుచున్నారు. ఇది ఆశ్చర్యకరమైనది కదా అనుదానికి ఇట్లు సమాధానమిచ్చుచున్నారు. యాంతి దేవవ్రతా దేవాన్ పితౄన్ యాంతి పితృవ్రతాః భూతాని యాంతి భూతేజ్యాః యాంతి మద్యాజినో అపి మాం. దేవతలను ఆరాధించువారు దేవతలను, పితృదేవతలను ఆరాధించువారు పితృదేవతలను, భూతములను ఆరాధించువారు భూతములను పొందుచున్నారు. అట్లే నన్ను ఆరాధించువారు నన్ను పొందుచున్నారు. వ్రత శబ్దము సంకల్పమును అర్థమును తెలుపును. వ్రత దేవతావ్రతులు దర్శ పౌర్ణమాసాది యాగములచే ఇంద్రాది దేవతలను ఆరాధింపవలెనను సంకల్పము కలవారు కావున ఇంద్రాది దేవతలను చేరుకొందురు. పితృయజ్ఞము మొదలైన వాటిచే పితృదేవతలను ఆరాధింపవలెనని సంకల్పించువారు పితృదేవతలను, యక్ష రాక్షస పిశాచాది భూతములను ఆరాధించువారు ఆయా భూతములను చేరుదురు. అట్లే ఆ యజ్ఞముల చేతనే దేవ పితృభూత శరీరములతో నున్న పరమాత్మను ఆరాధింపవలెనని భావించువారు నాయాగము చేయువారు కావున నన్నే పొందెదరు. ఇంద్రాది దేవతలను ఆరాధించువారు ఇంద్రాది దేవతలను పొంది వారితో కలిసి పరిమితమైన భోగమును అనుభవించుచూ ఆ దేవతలు నశించునప్పుడు వారితో కలిసి వీరు కూడా నశింతురు. కానీ నన్ను ఆరాధన చేయువారు మాత్రము ఆద్యంతములు లేనివాడను, సర్వజ్ఞుడను, సత్య సంకల్పుడను, అవధిలేని అసంఖ్యేయ కళ్యాణ గుణములు కలవాడను, అంతులేని అతిశయమైన ఆనందము కలవాడను అగు నన్ను పొంది పునర్జన్మను పొందరు. నన్ను ఆరాధించువారికి ఈ ప్రత్యేకత కూడా కలదని తెలుపుచున్నాడు. పవిత్రమైన మనస్సుతో పత్రము గాని, పుష్పము కాని, ఫలము కాని, చివరకు నీరు గాని భక్తితో సమర్పించినచో దానిని నేను ప్రేమతో స్వీకరింతును. పత్రం పుష్పం ఫలం తోయం యో మే భక్త్యా ప్రయచ్చతి తదహం భక్త్యుపహృతం అస్నామి ప్రయతాత్మనః. అందరికీ సులభముగా లభించు పత్రము కానీ, పుష్పము కానీ, పండు కానీ, చివరకు నీరు గాని, అనగా నాయందు మిక్కిలి భక్తి కలిగి పత్రాదులనైనా సమర్పించుకొనకపోయినచో జీవింపజాలను అని భావించి భగవదర్పణ చేయవలెను. ఇట్లు తన కర్తవ్యముగా భావించి పత్రము మొదలైన వానిని పవిత్రమైన మనస్సుతో సమర్పించుకొన్నచో ఆ విధముగా భక్తితో సమర్పింపబడిన పత్రాదులను సర్వేశ్వరుడను సమస్త ప్రపంచము యొక్క ఉత్పత్తి స్థితి లయములకు కారణభూతుడను, అన్ని విధములైన కోరికలు తీరినవాడను, సత్య సంకల్పుడను, అంతులేని అసంఖ్యేయమైన కళ్యాణ గుణములు కలవాడను, స్వాభావికమైన అనవధికాతిశయానందమున తేలియాడుచున్నవాడను అయిన నేను ఊహింపలేని మిక్కిలి ప్రియమైన పదార్థమును పొందినట్లుగా భావించి నా భక్తుడు సమర్పించిన పదార్థమును ఆనందముతో అనుభవింతును. ఈ విషయమే మహాభారతమున అనన్య భావముతో చేసిన సేవలనన్నింటినీ పరమాత్మ స్వయముగా ఆనందించుచు స్వీకరించును అని చెప్పబడినది. పరమజ్ఞానులైన మహానుభావుల గొప్పతనము ఈ విధముగా ఉండును. కావున నీవు జ్ఞానవంతుడవై పైన పేర్కొన్న భక్తి లక్షణములతో మిక్కిలి నమ్రుడవై కీర్తనము, అర్చనము, ప్రణామము మొదలైన వాటిని సతతము ఆచరించుచు లౌకికములు వైదికములు అయిన నిత్య నైమిత్తిక కర్మలను ఇట్లు చేయమనుచున్నాడు. యత్కరోషి యదశ్నాసి యజ్ఞహోషి దదాసి యత్ యత్తపస్యసి కౌంతేయ తత్కురుష్వ మదర్పణం. అర్జున, నీవు చేయు కర్మలను, నీవు అనుభవించు భోగములను, నీవు చేయు దానములను, తపస్సులను, యాగాది సత్క్రియలన్నింటినీ నీవు చేసే ప్రతి క్రియ నాకు అర్పించుచు నీవు అనుభవించుచు ఉండు అని శ్రీకృష్ణ పరమాత్మ అర్జునునకు బోధించాడు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి రామానుజదాసి.